కర్ణుడు చేసిన మహాపరాధం ఏంటి అని చెప్పి చాలామందికి సందేహం ఉంది. అసలు విషయం ఏంటంటే రాయబారము విఫలమైంది. అందరూ శ్రీకృష్ణ పరమాత్మకు వీడ్కోలు చెప్పేస్తుంటారు. కొంత దూరం వారిని తనతో కూడా రానిచ్చిన శ్రీకృష్ణుడు ఇక మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి ఒక్క కర్ణుణ్ణి మాత్రం నాతో అక్కడ వరకు రావయ్యా, పొలిమేర వరకు నన్ను సాగనంపు అంటూ తన చేతిని అందిస్తాడు కర్ణుడికి శ్రీకృష్ణుడు రథం ఎక్కమని. అప్పుడు శ్రీకృష్ణుని చేయి పట్టి రథం ఎక్కిన కర్ణుడు కృష్ణుని రథాన్ని అనుగమించాడు. శ్రీకృష్ణుడు ఒక నిర్జిత ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఎవరూ లేరని చెప్పి నిర్ణయించుకున్న తర్వాత ఇలాగా కర్ణుడితో అంటాడు, కర్ణ, నీకు పెద్దల ఎడల చాలా గౌరవం ఉంది. నేను చెప్పేది శ్రద్ధగా విను. కుంతీదేవి కన్యగా ఉన్నప్పుడు దుర్వాసుని మంత్రం మహిమ చేత నిన్ను కన్నది. నీవు కుంతీపుత్రుడివు, పాండవులలో పెద్దవాడివి, అంటే ధర్మరాజు కన్నా నువ్వు పెద్దవాడివి. ఈ విషయం తెలిసిందంటే ధర్మరాజు నీకు సాష్టాంగపడి నిన్ను కురు సామ్రాజ్యానికి పట్టభద్రుణ్ణి చేస్తాడు. నీవు చక్రవర్తిగా రథంలో వస్తుంటే ధర్మరాజు నీకు వింజామరలు వీస్తాడు, వాయుపుత్రుడు నీకు ఛత్రపడతాడు, సవ్యసాచి అయిన అర్జునుడు నీకు రథాన్ని సారథ్యం వహిస్తాడు, పాంచాల యాదవరాజులు నీ వెంట ఉంటారు, అభిమన్యుడు మొదలైన వారు నీ వెంట వస్తారు. ఇప్పుడు దేవేంద్ర వైభవం పొందుతూ రాజ్యాన్ని పాలించు అని అంటాడు కృష్ణుడు. అది విని కర్ణుడు, కృష్ణ, ఈ మాట నేను ఇదివరకే విన్నాను. కుంతీదేవి నన్ను నదిలో వదిలేస్తే ఒక సూతుడు దయతో నన్ను ఆయన పెంచాడు. అతని భార్య కూడా నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంది. తన కన్న బిడ్డల వలె నన్ను కూడా చూసుకున్నారు. సూత కులాచార కర్మలన్నీ కూడా నాకు నేర్పారు. నీవే కదా నాకు పెద్దలంటే గౌరవం అని చెప్పావు. నా తల్లిదండ్రులకు నేను చేయవలసిన విద్యుక్త కర్మలు నేను చెయ్యాలి కదా. అది విడిచి ఇప్పుడు ఇలా రాకుమారుడుగా పాండవుల వద్దకు రావడం ఎంతవరకు ధర్మం? ఒక సూతునిగా నాకు బంధుమిత్రులు ఉన్నారు, వారిని వదిలివేయటం ధర్మమా? సూతుడని చూడక చక్రవర్తి అయిన రారాజు నన్ను, అంటే దుర్యోధనుడు నన్ను తమ్ముడు కంటే అధికంగా చూసుకుని రాజ్యాన్ని కూడా ఇచ్చాడు. యుద్ధం ముంచుకొస్తున్న సమయంలో ఆయన విడిచి రావడం ధర్మమా? అర్జునుడికి దీటుగా నన్ను రారాజుగా తలస్తున్నాడు దుర్యోధనుడు. అతనితో తలపడక పాండవ పక్షాన చేరితే నన్ను లోకులు ఎలా చూస్తారు? కృష్ణ, ఈ విషయం ఎవరికీ చెప్పక నీ మనసులో దాచుకో. ధర్మపుత్రునికి ఈ విషయం తెలిసినా ఆయన వచ్చి నా పాదాల మీద పడిపోతాడు. యుద్ధం ఆగిపోతుంది. అప్పుడు ఈ మహాసామ్రాజ్యం నాశనం అయిపోతుంది. అప్పుడు నా కృతజ్ఞత తెలుపుకోవటానికి ఆ రాజ్యాన్ని మొత్తం దుర్యోధని చేతిలో పెట్టేస్తాను. అంతకు మించి నా కృతజ్ఞతలు ఆయనకి నేను ఎలా చూపించుకోనప్పుడు?
కానీ కృష్ణ, దుర్యోధనుడు కురు సామ్రాజ్యానికి ఏలటానికి అనర్హుడు. అన్నగారి భార్యను నిండు సభలో అవమానించిన వాడు ఈ కురు సామ్రాజ్యాన్ని సింహాసనము అధిష్ఠిస్తే ఇక ధర్మానికి విలువేముంది చెప్పు కృష్ణ. మరి నువ్వు ఎందుకు వారితో కూడి అలా ప్రవర్తించావని అడుగుతావేమో. వారి కూడు తిన్నాను ఇప్పటి వరకు, అందుచేత వారిని సమర్థించాను. ఈ పాపాలు చేయటం నా హృదయము దహించుకుపోతోంది. వీరుడిని కాబట్టి నేను ఏమీ చేయలేకపోతున్నాను. కృష్ణ, కురుక్షేత్ర సంగ్రామంలో మేమంతా నిశ్చయంగా నశించిపోవటము తథ్యం. ధర్మం ఎక్కడ ఉంటే అక్కడ నువ్వు ఉంటావని మా అందరికీ తెలుసు. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ విజయమని కూడా తెలుసు నాకు. అందుకే కృష్ణ, కురుక్షేత్ర సంగ్రామం తొందరగా జరిపించేయి. ఈ రహస్యం నేను యుద్ధరంగంలో నేల రాలేంత వరకు బయటకు ఎప్పుడూ రానివ్వకు. ధర్మరాజే రాజ్యాధికారానికి అర్హుడు. రహస్యం తెలిస్తే రాజ్యాధికారానికి ససేమిరా ధర్మరాజు ఒప్పుకోడు. అంతటితో ధర్మాత్ముడు రాజ్యం చేయాలి కానీ నేను కాదు. ధర్మరాజు యుద్ధమనే యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞంలో కౌరవులనే పశువులను సంహరించి హోమం చేస్తున్నారు మీరంతా. ఆ ధర్మం యజ్ఞంలో పుణ్యభూమి అయిన కురుక్షేత్రంలో మేమంతా కూడా సద్గతులు పొందుతాము అన్నాడు కర్ణుడు. కర్ణుడు తనకి పెంచిన తల్లిదండ్రులని, తన మిత్రునికి ఎప్పుడూ ద్రోహం చేయనని, అదే అధర్మం అని చెప్పి శ్రీకృష్ణుడికి చెప్పిన విషయం. ఇంకోసారి ఇంకో విషయం విందాం.